హాయ్ అండి, welcome to my channel Shining Shamili. ఈరోజు ఒక మంచి ఫుడ్ ఐటెంతో మీ ముందుకైతే వచ్చేసాను. మీరు నా ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఎగ్ ఆమ్లెట్ కర్రీ అనమాట ఈరోజు నేను చేసింది. దీనికోసం మనం ముందుగా ఆమ్లెట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆమ్లెట్ వేసుకోవడానికి చిన్న పాన్ అయితే పెట్టుకుని ఆమ్లెట్స్ వేసుకుంటున్నాను. ఆమ్లెట్ వేసి దానిపైన కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకుంటే ఆమ్లెట్లన్నీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేను డబుల్ ఎగ్ ఆమ్లెట్ కూడా వేసాను అనమాట కర్రీలో. పెద్ద ఆమ్లెట్ అయితే 2 ముక్కలు చేస్తే సరిపోతుందని. ఇలాగ ఆమ్లెట్లన్నీ ప్రిపేర్ చేసుకున్నాక కర్రీ అయితే చేసుకుందాము. కొంచెం లో ఫ్లేమ్ మీద పెట్టుకుంటే అడుగు పట్టకుండా మాడకుండా అయితే ఆమ్లెట్లన్నీ చక్కగా వస్తాయి అన్నమాట. ఇక్కడ పాను తొందరగా వేడెక్కిపోయిందనమాట. నేను ఫస్ట్ వేసిన ఆమ్లెట్ అయితే ఇలా కొంచెం అడుగు పట్టేసింది. ఇంకా అన్నీ లో ఫ్లేమ్లో పెట్టి ఆమ్లెట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. చికెన్ కర్రీ తలదన్నేలా ఉంటుంది. కూర చక్కగా చేసుకుంటే, కూర చేసుకోవడం కుదరాలన్నమాట. ఆమ్లెట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకుంటే పైన టేస్ట్ ఉంటుందన్నమాట. మనం పులుసులో కూరలో వేసిన తర్వాత ఇది చప్పగా లేకుండా కొంచెం ఉప్పు కారం తగిలి బాగుంటుంది నోటికనేది. అలాగే ఆమ్లెట్లన్నీ ప్రిపేర్ చేసుకుని కర్రీ అయితే చేసేసుకుందాం. దీనికోసం 3 ఉల్లిపాయలు అయితే పెద్ద ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద బాండి తీసుకుని దాంట్లో సరిపడగా ఆయిల్ వేసుకుని ముందుగా ఒక అంగుళం చెక్క, కొంచెం జీలకర్ర, ఒక పలావ్ ఆకు, 4 లవంగాలు అయితే వేసుకున్నాను నేను. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోండి. ఏ కర్రీకైనా సరే అండి, కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుంటే అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి ఒక స్పూన్ అయితే నేను కళ్ళ ఉప్పు వేసాను, రాళ్ళ ఉప్పు వేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. ఉల్లిపాయలు వచ్చేసరికి మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఇవి సగం మగ్గిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేద్దాం ఇందులోకి. ఉల్లిపాయ ముక్కలు అడుగు పట్టకుండా అస్తమానం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఏ కర్రీకైనా అడుగు పట్టేస్తే మాడు వాసన వచ్చేస్తుంది కదండి, అందుకని జాగ్రత్తగా దగ్గరుండి అయితే చేసుకోవాలన్నమాట. ఇవి ఈ రకంగా వేగితే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందాం. దీనికి 2 టమాటాలు అయితే తీసుకున్నాను నేను. ఇలా చిన్న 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 ముక్కలు కట్ చేసుకుని టమాటా ముక్కల్ని బాగా కలిపేసి ఒక 2 నిమిషాలు మగ్గబెడితే సరిపోతుంది. టమాటాలు కూడా తొందరగా మెల్ట్ అయిపోతాయి కాబట్టి ఒక 2 నిమిషాలు మగ్గిపోతే సరిపోతుంది అనమాట. పిల్లలకి అస్తమానం ఎగ్తో వెరైటీస్ చేసి పెట్టాలంటే వాళ్ళన్నీ తినరు కదా. ఎగ్తో ఎక్కువ శాతం పులుసు, పుల్లట్లు ఇవే చేసుకుంటారు అందరూ. అప్పుడప్పుడు కూడా ఇలా ఆమ్లెట్తో కర్రీ, ఇలా భుజియా, కొంచెం మసాలా గట్టా వేసి పెడితే లంచ్ బాక్స్లో పిల్లలు చాలా తొందరగా చక్కగా తినేస్తారనమాట, పేచీ పెట్టకుండా. ఇక్కడ టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత నేను ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకున్నాను. జీలకర్ర పొడి ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుందన్నమాట.
ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసి కొంచెం అవి కూడా తిప్పిన తర్వాత గట్టితో అటు ఇటు తిప్పిన తర్వాత పసుపు కారం కూడా వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 tea spoon full table spoon అయితే కారం అయితే వేసుకోవాలి. కారం ఉంటే బాగుంటుంది కాబట్టి ఫుల్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట, అడుగు పట్టకుండా. కారం వేసిన తర్వాత తొందరగా అడుగు పడుతుంది కాబట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత ఇవి మునిగేంత వరకు వాటర్ పోసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. వాటర్ పోసిన తర్వాత అడుగు పట్టదు కాబట్టి కొంచెం హై ఫ్లేమ్ మీద పెట్టి 5 నిమిషాలు మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఆమ్లెట్లు అయితే ఇందులో వేసుకుని ఇంకొక 5 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వాటర్ వేసేసి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టి నేనైతే వాటర్ మరిగించేసుకుంటున్నాను. దీంట్లో ఇంకా ఎక్స్ట్రా మసాలా, గరం మసాలా గట్టా వేసుకున్నా బాగుంటుంది. నేనైతే వేయట్లేదు. కొంచెం చికెన్ మసాలా లాస్ట్లో అయితే వేస్తాను. ఇప్పుడు వాటర్ మరిగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్లు అయితే వేస్తున్నాను. ఆమ్లెట్లు జాగ్రత్తగా కలపాలండి, విరిగిపోకుండా. ఆమ్లెట్ బలంగా ఉంటే బాగుంటుంది కదా మనం అన్నంలో తినడానికి. అలా ఇంకొక 5 నిమిషాలు మగ్గబెట్టిన తర్వాత కొంచెం చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. ఇందులో చికెన్ ఫ్లేవర్ వస్తుంది కాబట్టి మంచిగా ఉంటుంది కూర చికెన్ మసాలా వేస్తే. తర్వాత కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. చికెన్ మసాలా వేసి ఆమ్లెట్ని పైనుంచి కిందకి తిప్పుతున్నాను, టర్న్ చేస్తున్నాను ఆమ్లెట్ని విరిగిపోకుండా. మన ఆమ్లెట్లు అయితే విరగలేదు కదా, అలాగే ఉన్నాయి, చక్కగా బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వేడికి మగ్గిపోతుంది కాబట్టి ఆ వాటర్ కూడా ఇంకా ఈరిపోతుంది. ఇదండి ఈరోజు నేను చేసిన మంచి రెసిపీ వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ కర్రీ అనమాట. మీరు ఎగ్తో ఏమేమి రెసిపీస్ అయితే చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేనైతే ఇంకా చాలా వెరైటీస్ చేస్తాను, అవి తొందరగా మీకు కూడా వీడియో చేసి పెడతానమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.